Hello guys, welcome back to our channel Kadapa Kaaram. ఈరోజు మనం ఈ వీడియోలో పీనట్స్ చిక్కీని చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూద్దామండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే please do like, share and subscribe to our channel. Okay, let's get into the video. First దీనికోసము స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుందాము. కొంచెం మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోండి. ఇలా పీనట్స్ని కొంచెం క్లీన్ చేసుకొని ఏం రాళ్ళు అవి ఇవి లేకుండా ఇలా త్రీ కప్స్ నియర్లీ వేసుకున్నాను. స్లోగా వీటిని వేయించాలి. త్వరగా వేయిస్తే పైన వేగుతుంది కానీ లోపల వరకు వేగదు, టేస్ట్ కూడా ఉండవు. సో స్లోగా మినిమం ట్వంటీ మినిట్స్ అన్నా వేయించండి. ఇలా వేయించిన తర్వాత చల్లారడం కోసము ఒక ప్లేట్లో కానీ లేకపోతే చాటలో కానీ ఇలా వేసి చల్లారిన తర్వాత ఇలా పొట్టు వస్తుంది. ఒక చిన్న గిన్నె కానీ లేకపోతే గ్లాస్ కానీ తీసుకొని ఇలా రుద్దితే పొట్టంతా ఈజీగా వచ్చేస్తుంది. వీటిని నెక్స్ట్ చెరుక్కుందాము. ఇలా పొట్టు మొత్తం తీసేసుకొని వీటిని రెడీగా ఒక సైడ్ పెట్టుకుందాము. నెక్స్ట్ సేమ్ అదే ప్యాన్లో మనము ఎన్నైతే పప్పులు తీసుకున్నామో అంత బెల్లం వేయాలండి. బెల్లాన్ని కొంచెము తురుము పట్టుకొని కానీ లేకపోతే కొంచెం నలుపుకొని కానీ వేసుకోవాలి. ఒకే ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోండి, ఎక్కువ వేయద్దు. ఇలా వేసేసిన తర్వాత చిన్నగా కలుపుతూ ఉంటే అది పాకంలాగా రెడీ అవుతుంది. ఒక టెన్ మినిట్స్కి అలా ఇలా తిప్పుతూ ఉండండి. చూసారు కదా, చాలా బాగా పాకంలాగా వచ్చింది. ఇలా నురగలాగా వచ్చినప్పుడు ఇంకా మనం తిప్పినామంటే బాగా క్రిస్పీగా అవుతుంది. ఇలా తిప్పుతూ ఉండాలి. ఇలా లిఫ్ట్ చేసినప్పుడు మనకి డ్రాప్ డ్రాప్ పడితే మన పాకం రెడీ అయిపోయినట్లు. ఇలా వాటర్లో వేసుకొని చెక్ చేసుకోండి, ఇలా రావాలి. ఇలా వచ్చిన తర్వాత ఇందులో మనం ముందు వేయించి పెట్టుకున్నాం కదా పప్పులు, వాటిని తీసుకొచ్చి ఒక చేత్తో వేస్తూ ఒక చే ఇలా వెంటనే కలుపుతూ ఉండాలి. మొత్తం ఇలా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బెల్లం అంతా పప్పులకి బాగా పట్టాలి. ఇలా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మీరు ఏదైనా ట్రే కానీ ఇలా ప్లేట్ కానీ ఏదైనా తీసుకొని దీనికి గ్రీజింగ్ చేసుకోవాలి. ఆయిల్తో కానీ లేకపోతే నెయ్యితో కానీ. ఇలా ప్లేట్ మొత్తం సైడ్స్ అంచులు మొత్తం అంతా ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇందులో వేసేయాలి. వేసేసి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా మొత్తం స్ప్రెడ్ చేయండి. ఇంకా సరిగా కాకపోతే మనము చపాతీ కర్రతో ఇలా దానికి కూడా ఆయిల్ కొంచెం రాసి ఇలా అంటే బాగా మొత్తం ఈవెన్గా వచ్చేస్తుంది. ఇలా వచ్చిన తర్వాత జస్ట్ టూ మినిట్స్ అలా చల్లారనిచ్చి నెక్స్ట్ దీనికి ఘాట్లు పెట్టుకుందాము కావాల్సిన షేప్లో. మామూలుగా స్క్వేర్ షేపే ఉంటాయి కదా, ఆ షేప్లో ఇలా లైన్స్ లాగా అటు ఇటు మొత్తం పెట్టుకుందాము. ఇలా పెట్టేసి మీరు ఇంకా దాన్ని డ్రై అవ్వనివ్వాలి.
చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ప్రిపేర్ చేయాలో, చాలా ఈజీ అండ్ టేస్టీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే please do subscribe and support to our channel Kadapa Kaaram. Thank you for watching.